అమ్మా, నాన్నకు చెప్పినావా బోనాలు తెమ్మని? నాకు కూడా తెమ్మని చెప్పినావామా?
ఆ చెప్పినాను, తీసుకుని వస్తా అని చెప్పిండిలే.
ఎప్పుడొచ్చాడమ్మా నాన్న? అందరూ కాలుస్తున్నారు బోనాలు, మనమే లేటు.
చాన్సేపు అయిందిరా బయటికి పోయి వస్తల్లే.
నాన్న తెచ్చే బోనాల్లో సగం బోనాలు నాకి, సగం బోనాలు నీకి. ఆ అదంతా కుదరదు, నీకు అగ్గిపెట్ట బోనాలు, పాము బోనాలే, మిగతావన్నీ నాకే. అంత సీన్ లేదు, సగం బోనాలు నాకి, సగం బోనాలు నీకి. నీకు బోనాలు కాల్చ నీకు శాత కాదు, ఏం కాదు, ఊరికే భయపడతావు. నీకు అవసరమా సగం బోనాలు? నేనేం భయపడను, నువ్వే భయపడతావు. నాన్న వచ్చిన తర్వాత మొత్తం బోనాలు నాకే ఇస్తాడులే, నీకేమి ఇయ్యడు. అవునా, చూద్దాంలే. అయ్ నాన్న వచ్చిండు. నాన్న తొందర బోనాలు ఇయ్యి, నేను బయటకు పోయి కాలుస్తా.
అయ్యో, మీ అమ్మ చెప్పిందిరా బోనాలు తీసుకురా వచ్చేటప్పుడు అని, మర్చిపోయి వచ్చిన.
నాకు బోనాలు కావాలి. అవును నాన్న, మా దోస్తుగాళ్ళు అందరు బోనాలు కాలుస్తున్నారు, నేను కూడా బోనాలు తీసుకుని వస్తా అని చెప్పి వచ్చినాను.
బోనాలు తెచ్చినావా? మర్చిపోయి వచ్చినానే. ఏంది మర్చిపోయి వచ్చినావా? పోయేటప్పుడు నేను రెండు మూడు సార్లు చెప్పినాను బోనాలు తీసుకురా బోనాలు తీసుకురా అని. చెప్పిన పని మర్చిపోయి వచ్చేంత పెద్ద పనులు ఏమున్నాయి నీకు బయట? ఈ పిల్లలు బోనాలు బోనాలని ఎంతసేపు నీకోసం ఎదురు చూడబట్టి పాపం ఏడుస్తుంది చూడి పాప.
ఆగే, ఒక పది నిమిషాలు టైం ఇయ్యి, తొందర తీసుకొని వస్తా బోనాలు.
సరే తొందర పోయి తీసుకొని రాపోండి, ఇప్పటికే లేట్ అయింది.
తొందరరా నాన్న.
సరే.
ఏంది నాన్న ఇంకొస్తలేడు? అవును, ఎంతసేపు అయింది, వస్తనే లేడు.
ఇదిగోండి పిల్లలు బోనాలు, మరసంగా కాల్చండి, చేతులు కాల్చుకోవద్దు.
సరే నాన్న. నాకు సగం బోనాలు. అంత సీన్ లేదు, నానేం చెప్పిండు, చేతులు కాల్చుకోకుండా కాల్చండి అని చెప్పిండు. నువ్వు ఎప్పుడు చేతులు కాల్చుకుంటావు? నీకు కొన్నే ఇస్తా. నాకు సుర్సురు బోనాలు, భూచక్రాలు, రాకెట్ బోనాలు ఎన్ని ఉంటే అన్ని ఇచ్చిపో, మిగతావన్నీ నువ్వే కాల్చుకో. అవన్నీ నీకు ఇచ్చిపోతే నాకేముంటాయి బొంగు. ఆ నీకు వంకాయ బోనాలు, ఒత్తి బోనాలు, థౌజండ్ వాళ్ళ ఉంది కదా, అవి కాల్చుకో. ఎక్కువ మాట్లాడితే నీకు ఇచ్చేటి కూడా ఏం చూడు ఏమనుకున్నావో. పాటు ఇది తీసుకో. ఇంకా ఇయ్యి. పాటు ఇది ఒక్కటే లాస్ట్. ఇంకా ఇంకొకటి ఇయ్యవా ప్లీజ్ ప్లీజ్. ఏం పాప నువ్వు చేతులు కాల్చుకుంటావంటే అర్థమైతలేదా నీకు? ఇంకొకటి మళ్ళీ అడగండిలే ప్లీజ్, ఒక్కటే. సరే పాటు. ఇంక నేను మా దోస్తుగాని దగ్గరకు పోతా. రే నేను వచ్చినా రా బోనాలు తీసుకొని.
నువ్వు వచ్చేలోపు మా బోనాలు మొత్తం కాల్చేసినాం.
అవును, నాతో ఇది ఒక్క బోనమే ఉంది. ఇంకా ఎందుకురా ఇంత లేట్ అయింది? మా నాన్న బోనాలు తీసుకురావడం మర్చిపోయిండురా, మళ్ళీ మా అమ్మ చెప్తే మళ్ళీ పోయి తెచ్చిండు, అందుకే లేట్ అయింది. అయి అన్నోటు బోనాలు తెచ్చినాడు మీ నాన్న.
మస్తు బోనాలు తెచ్చినాడురా నిజంగా. దా కాలుద్దాం, ముందు రాకెట్ బోనం కాల్చురా.
సరేరా.
రే, ఎవర్రా మా గుడిసెకి నిప్పు పెట్టింది?
రే, నీ రాకెట్ బోనం గుడిసె మీద పడింది. ఆ ఇన్ టైం వచ్చిందనుకో మనకు చింతపండే. ఆ ఉరుకుదాం. రేయ్, మా నాన్నకు తెలిస్తే నా ఈ చింతపండు వేస్తాడు. ఉరుకుదాం రాండి రా. హలో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పల్లెటూర్లలో బోనాలు కాల్చేటప్పుడు కేర్ఫుల్గా ఉండండి ఫ్రెండ్స్. ఏ గుడిసెకో నిప్పు పడితే అంతే సంగతులే. అండ్ మూగ జీవాలు కూడా ఎక్కువగా భయపడతాయి కాబట్టి అవి లేని ప్లేసుల్లోనే ఎక్కువ బోనాలు కాల్చండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thanks. Bye bye.